కుక్కల్లాగా. ఇప్పుడు కూడా నా సెల్ ఫోన్లో, నా ఐప్యాడ్లో విద్యుత్ ప్రవాహ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది. రోజుకు అరడజన్ మాట దాన్ని చెక్ చేస్తాం, ఎక్కడ ఎంత ఉత్పత్తి అవుతుంది, ఎంత సప్లై అవుతున్నది, కరెక్టే పోతుందా, ఏమైనా ఎటమటం ఉందా అని చూస్తాం రోజు. అట్లా కాపలా కాస్తాం కాబట్టి, నియంత్రణ చేస్తాం కాబట్టి మీకు ఇలా మంచి క్వాలిటీ పవర్ వస్తూ ఉంది. ఊరికే రాదు, మాటలు చెప్తే గప్పాలు కొడితే రాదు, కష్టం చేయాలి. ఆ పని వాళ్ళు చెయ్యలే. అట్లనే అనేక విషయాల్ని ఇలా పేదల కోసం జరిగే సంక్షేమం, ఎందుకంటే సమైక్య రాష్ట్రంలో చాలా దారుణంగా దెబ్బతిన్నాం కాబట్టి, telangana లో జీవన విధ్వంసం జరిగింది కాబట్టి అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వృత్తి పని వాళ్ళ వృత్తులు దెబ్బతిన్నాయి, చాలా ఇబ్బందులు జరిగినాయి. అందుకోసమే కొంతకాలం పాటు ఉండాలని చెప్పి దేశంలో ఎక్కడ లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. 43,000 కోట్ల రూపాయలతోని సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్రంలో అమలవుతున్నాయి. నిన్న మొన్న నరేంద్ర మోడీ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అమిత్ షా ఇద్దరు వచ్చిండ్రు. ఒక ఆయన ఆదిలాబాద్లో మీటింగ్ పెట్టిండు, ఇంకొక ఆయన నిజామాబాద్లో మీటింగ్ పెట్టిండు. అడ్డం పొడువు మాట్లాడిండ్రు. ఆయనేమో దేశానికి ప్రధానమంత్రి, ఈయనేమో వాళ్ళ పార్టీ అధికార పార్టీ అధ్యక్షుడు జాతీయ స్థాయికి. పచ్చాబద్దాలనండి మాట్లాడితే. నరేంద్ర మోడీ వచ్చి telangana లో కరెంటు చక్కగా లేదు అంటాడు. ఉన్నదా లేదా మీరు బెల్లంపల్లి మీరు చెప్పాలి. ఇప్పుడు ఉన్నది కదా. నేను మహబూబ్ నగర్లో ఉంటే ఆయన మాట్లాడేటప్పుడు నాకు చిట్టి మీద రాసి చూపించింది, ఆయనకి ఇట్లా మాట్లాడిండు. నేను వెంటనే అన్నా, మోడీ గారు నీకు దమ్ముంటే నువ్వు ఆడనే ఉండు నిజామాబాద్లో, హెలికాప్టర్ వేసుకొని గంట లోపల వస్తా, నువ్వు నేను కలిసి అడుగుదాం ప్రజలు కరెంటు ఉన్నదా లేదా అని చెప్పి అడిగిన నేను. ఉండలే, దాటిపోయింది. నేను అడుగుతున్న ఇవాళ నరేంద్ర మోడీ గారు, ఇండియాలో 19 రాష్ట్రాలలో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఒక్క రాష్ట్రంలో మీరు ముసలి వాళ్ళకు 1000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారా? 19 రాష్ట్రాల్లో మీరు అధికారంలో ఉన్నారు. ఒక్క స్టేట్ చూపెట్టు, ఏ స్టేట్లో ఇస్తున్నారో? ఒక్క స్టేట్నన్నా మీరు ఒంటరి మహిళకు పెన్షన్ ఇస్తారా? ఒక్క స్టేట్లో 24 గంటలు వ్యవసాయానికి రైతులకు ఫ్రీ కరెంట్ ఇస్తారా? మరి వీడికి వచ్చి అడ్డం పొడు మాట్లాడతావు అంటే మేమేమైనా గొర్రెలమా, పిచ్చోళ్ళమా? telangana నీ బీజేపీ చరిత్రలో, నీ రాష్ట్రంలో, నీ దేశంలో నువ్వు ఎక్కడ కూడా కల కూడా కననటువంటి, నువ్వు అమలు చేయనటువంటి మంచి కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఎప్పుడన్నా ఊహించినామండి ఒక ఆడపిల్ల పెళ్ళైతే 1,00,116 ఇస్తారని అనుకున్నామా ఈ జిందగీలా? గవర్నమెంట్లు ఇచ్చినాయి గతంలో.
కంటి వెలుగు కార్యక్రమం మన జీవితంలో అనుకున్నాం. కంటి వెలుగు అనే కార్యక్రమం వచ్చి ఊరూరుకు డాక్టర్లు వచ్చి చెక్ చేసి ప్రజలకు అద్దాలు ఇస్తారు. ఉందా ఇండియా లెక్కనన్నా? నాకు ఎవ్వరు చెప్పలే, నన్ను ఎవ్వరు దరఖాస్తు పెట్టలే. నా అంతటా నేను రూపొందించిన కార్యక్రమం. నా నియోజకవర్గంలో ఒక చిన్న ఊర్లో I camp పెడితే చిన్న గ్రామం 227 మంది వెళ్ళిండ్రు. ఇంత చిన్న ఊర్లో ఇంతమంది ఉంటే రాష్ట్రం సంగతి ఏంది అని హెల్త్ డిపార్ట్మెంట్ అంతా పిలిపించి అడిగితే ఎవరి దగ్గర లెక్కలేదు, పత్రం లేదు. అప్పుడు నేనే ఒక 2 నెలలు కష్టపడి కార్యక్రమాన్ని రూపొందించి డాక్టర్లను పంపించిన బృందాలు మీ ముందుకు వచ్చిండ్రు. 90-92 లక్షల మందికి ఆల్రెడీ చెక్కింగ్ అయింది, ఇంకా నడుస్తూ ఉంది రోజు. మిమ్మల్ని అక్కడికే వదిలిపెట్టం.